ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారిన పేరు హైడ్రా. కాంగ్రెస్ పార్టీ గెలిచి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత హైడ్రాని స్థాపించారు సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేయడమే హైడ్రా ఏకైక లక్ష్యం. దీనికి బడాబాబులు సైతం అతీతం కాదని అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చివేయడంతో అధికార ప్రతిపక్షాలకు హెచ్చరికలు జారీ చేసినట్టయింది రేవంత్ రెడ్డి. అయితే దీనిపై దేశవ్యాప్తంగా ప్రశంసలు కురిపిస్తున్న వేళ ఓ వర్గం ప్రజలు మాత్రం వ్యతిరేకతను ప్రదర్శిస్తున్నారు. అయితే రీసెంట్గా హైడ్రా జాబితాలోకి ప్రముఖ రాజకీయ నాయకులు వచ్చి చేరారు. కేటీఆర్ ఫామ్ హౌస్, జన్వాడలో ఉన్నటువంటి కేటీఆర్ ఫామ్ హౌస్, అదేవిధంగా కేసీఆర్ ఫామ్ హౌస్లు, వీటితో పాటు ఓవైసీ పార్టీ అధినేత అక్బరుద్దీన్ ఓవైసీ, వీరికి తోడు ఆంధ్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మాణాలు కూడా ఉండడం విశేషం. రాజకీయ ప్రముఖుల అక్రమ నిర్మాణాల విషయంలో రేవంత్ రెడ్డి హైడ్రా ఎలా వ్యవహరిస్తుంది అన్న అనుమానాలు అందరికీ ఉన్నవే. అయితే రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇల్లాకు సంబంధించి అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయడానికి తెలంగాణ హైకోర్టు ద్వారా నోటీసులు ఇప్పించారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. దీనిపై సీఎం జగన్, మాజీ సీఎం జగన్ ఎలా స్పందిస్తారో చూడాలి. జగన్ లోటస్ పాండ్కు చెందిన అక్రమ కట్టడాన్ని హైడ్రా కూల్చివేయడానికి నోటీసులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి హైడ్రా అధికారులు నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో ఉన్న లోటస్ పాండ్ చెరువు శిఖంలో ఇంటిని నిర్మించినట్లు ఆ నోటీసులో పేర్కొన్నారు. అయితే లోటస్ పాండ్లోని సగానికి పైగా కన్స్ట్రక్షన్స్ చెరువులో ఉన్నట్లు తెలుస్తుంది. వారం రోజుల్లో పూర్తి వివరాలతో సమాధానం ఇవ్వాలని అందులో కోరారు. కాదని మీరు హైకోర్టుకు వెళితే కూల్చివేతకు మేము సిద్ధమని హైడ్రా అధికారులు నోటీసుల్లో హెచ్చరికలు జారీ చేశారు. హైడ్రా అధికారులు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగినప్పటికీ జగన్ నిరాకరించారు. నిబంధనను అతిక్రమించినట్లయితే అది పార్టీ అధినేతలైనా పొరుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులైనా వదిలే ప్రసక్తే లేదని హైడ్రా అధికారి రంగనాథ్ జగన్కి స్పష్టం చేసినట్లు తేలింది. అయితే అధికారంలో లేనటువంటి జగన్మోహన్ రెడ్డి దీనిపై ఎలా స్పందిస్తారు? హైకోర్టుకు వెళ్ళినా ఖాతరు చేయడం లేదు రేవంత్ రెడ్డి సర్కార్. దీనిపై జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు వెళతారా లేదంటే హైడ్రా అధికారులకు లొంగిపోతారా అన్నది వేచి చూడాలి.